సురేంద్రుడా తెలుస్తోంది కళ్యాణదుర్గం తెలుగుదేశ ధనచరితకు అది భూతల స్వర్గం పిలుస్తోంది తెలుస్తోంది కళ్యాణదుర్గం తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం తెలుగు తేజమై వెలిగ చంద్రుడా మాకు మార్గదర్శిని అడుగుచాడా జపు యువతకు ఉత్తేజపు సూర్యుడా యువ యువములనే ప్రజా సేవ కై అవతరించి మీరద్దరేర్తి అంటూ కదను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్ సురేంద్రుడా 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 సురేంద్రన్ ി കവാലി ചന്ദന സി എ മുറി వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగిన చాలా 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 అపనమైన రోడ్లు నిజంగా ఆ రోడ్డులో నాయకులు పాపం వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు ఒక కంపరేషన్ ఫ్రీ మన మన తల్లిదండ్రులు రావాలంటే ఏ కండిషన్ ఉన్నారో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాబోయే రాబోయే కాలంలో మీరందరూ నేను గెలిపిస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మన చేస్తాము కూడా ఇక్కడ హాస్పిటల్ చేస్తాము అలాగే కళ్యాణ దుర్గం మీ మండలానికి అతి సమీపంలో ఉన్న ఏపీ மந்த ஜ మీద కూడా మీరు నమ్మాలి నేను కూడా ఇప్పుడు మీలో ఒక ఓటర్గా నమోదు చేస్తున్నా నా కళ్యాణర్ ఓటర్గానే ఇప్పుడు పుట్టింపు వచ్చింది మీలో ఒక కళ్యాణర్ ఓటర్గానే ఇప్పుడు